చేస్తున్నావు? డబ్బులు ఏం కొనుక్కుంటావు? ఏంటవి? ఏం కావాలి?
ఇది
ఏంటది? ఏంటది?
బెలూన్.
బెలూనా? నీకు తెలుసా బెలూన్స్ అని? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరది చెప్పు.
నేను
ఆహా, అక్కడ ఉన్నది ఎవరు?
చేతత్త
కళ్యాణి అత్త.
కరినత్త.
శ్వేత అత్త అంటే మా ఫ్రెండ్ని గుర్తు చేస్తుంది హన్మకొండ శ్వేత అని. మర్చిపోలేదా శ్వేత అత్తని?
ఏయ్
ఏయ్, షాప్ నీదా? ఏమన్నా అలా తీస్తున్నావు? చినిగిపోయిందా? నువ్వే చించేసావు. కాదు, ఇందాక ఏడ్చావు కదా యాక్టింగ్, ఒకసారి మళ్ళీ చెయ్యి. ఇటు చూడు, ఇటు వ్యూస్ చూస్తారంటే ఇటు చూడు. ఎట్లే అట్లా కాదు, మంచిగా ఇందాక మంచిగా అన్నావు కదా అని ఎట్లా? నీకు పిలకలు ఎవరు వేశారు?
నువ్వే
నేనేనా? ఇలా బాగా క్లిప్స్ ఎవరు ఇచ్చారు?
అత్తయ్య.
అత్తయ్య ఇచ్చిందా? ఏమున్నాయి అత్తయ్య వాళ్ళ షాప్లో చూపించు.
ఇవి
ఏంటవి?
చిప్పులు.
ఇంకేమేమి ఉన్నాయి చూడుపా, చూపించిపో. అత్త వాళ్ళ ఛానల్ వీళ్ళ మన ఛానల్లో వీళ్ళ షాప్ను ప్రమోట్ చేద్దాం. కానీ
అయ్యో
ఓనర్ అమ్మా, కస్టమర్ అమ్మా. రీతు అన్నీ తీయకూడదమ్మా అలాగా.
నువ్వు డ్యాన్స్ అయ్యి పెట్టిద్ది.
బెలూన్ ఎవరు ఇయ్యాలి?
నువ్వే
నేనెందుకు ఇస్తా? షాప్ ఎవరిది?
అత్తది.
మరి అత్తను అడగాలి కదా.
అయ్యి
ఆయ్ దొంగ, ఎక్కొద్దు. అత్త వచ్చింది అడుగు. ఎంతని అడుగు, అడుగు.
ఎంత వద్దు నాకు.
మరి ఇంకేం కావాలి? బెలూన్ కావాలా? బాల్ కావాలా? ఇది ఇచ్చే మరి. ఇది ఇది ఇచ్చేసే ఇక. ఇది ఇచ్చేవే అమ్మా ఇయ్యను నేను. ఇది ఇయ్యను.
ఓయమ్మో, కింద పడిపోతావా? ఎక్కడ నేర్చుకున్నారు ఇది మాటలు?
ఎవరు నేర్పారు మాటలు నీకు చెప్పు.
అమ్మ నేర్పిందా?
అబ్బో నిజమా?
అబ్బా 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 అబ్బా.
డాడీ నేర్పలేదా? ఏ
అరే ఈ అత్త ఎవర్రా చెప్పు. అత్త శ్వేతత్త హన్మకొండలో ఉంది కానీ ఈ అత్త ఎక్కడ చెప్పు? అమ్మమ్మ వాళ్ళూరా నానమ్మ వాళ్ళూరా?
చింపేసినావా? అయ్యా, నీ ఎక్స్ప్రెషన్స్కి ఆస్కార్ అవార్డు వస్తుందిరా రీతు.
వద్దండి, మనం వద్దామే.
నీ దగ్గరే ఉంచుకున్నా.
నా దగ్గర ఉంచుకోవాలంటే డబ్బులు.
డబ్బులు చూసావా? మాకేది పుణ్యానికి వద్దమ్మా. ఇచ్చేసే, అత్తకి ఇచ్చేసే.
ఇచ్చేసి తీసేసుకుంటున్నావేంటి మళ్ళీ? వీళ్ళన్నీ పగలగొట్టింది.
దేవుళ్ళు
వామ్మో, దేవుడా, పట్టుకు పట్టుకు బిడ్డ.
గారెలు గారే గారె గారే
గాలి గాలి కొట్టేది ఏంటది?
గాలి కొట్టేదా?
ఏంటది? ఇటు తిరుగు, ఇటు తిరిగి ఏమంటారు దాన్ని?
గారె.
గాలి ఏది కాదు, గాలి కొట్టేదాన్ని ఏమంటారు?
బాయ్.
ఏయ్
షాప్ అంతా ఆగమాగం చేస్తుంది వాళ్ళ కళ్యాణి వాళ్ళ షాప్.
ఏయ్,
ఎన్ని సంవత్సరాలు అయింది మనం కలవక? ఎన్ని సంవత్సరాలు అయింది మనం కలవక?
Two years.
మిగతా వాళ్ళు అయితే అసలుకే అజాలేరు.
ఏయ్,
నీలిమ, హరిణి, రేవతి, యాస్మిన్ అయితే ఇక అస్సలకే లేదు.
అవన్నీ పెడతాయి దగ్గర.
ఇలా అందరూ ఎక్కడ ఉన్నారు? వాళ్ళకి హాయ్ చెప్పురా రీతు, మా friends అందరికి హాయ్ చెప్పు. హాయ్ అత్తలు అను.
అత్తలు, హాయ్ అత్తలు.
ఆ ఫ్యాన్ తిరుగుతుంది.
ఫ్యాన్ తలిగిద్ది.
కళ్యాణి ఇది కూడా తీస్తున్నా.
ఏయ్,
కళ్యాణి అత్త,
కళ్యాణి అత్త
సాయి మామ ఏడి అని అడుగు,
మచ్చమ్మ మేరీ
మీ ఆయన ఏడి అని అడుగు.
మేనరి.
హాయ్ హాయ్ అండి, welcome to Rajini dairy. నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చా. నా చిన్నప్పుడు ఫ్రెండ్ కళ్యాణిని కలవడానికి వచ్చా. వీళ్ళు దాచారంలో కంగనాలు పెట్టుకున్నారు, వాళ్ళ షాప్ చూద్దామని వచ్చాను. ఇక్కడ మా రీతు చేసే అల్లరి ఎలా ఉందనేది నేను మీకు వీడియోలో పెడతాను, చూడండి. ఎంత అల్లరి చేసిందంటే మొత్తం షాప్లో ఎంత వచ్చింటే ఒక వెయ్యి రూపాయలు లాస్ వచ్చి ఉంటుందా. హాయ్ చెప్పండి.
నీ బిడ్డ వాళ్ళు. హాయ్.
చెప్పు రీతు, హాయ్ చెప్పవా? బొట్టు పిల్ల పెట్టింది అత్తయ్య, ఏది పీకేసావా? ఎందుకు నచ్చలేదా? మంచి బొట్టు పిల్ల ఏమని చెప్పు మరి, షాప్లోది ఇవ్వదంట. లేవా? ఇంత పెద్ద కంగనాల్లో నీకు బొట్టు పిల్ల దొరకలేదా?
లేవా?
లవ్వాల పిల్లలు
ఆహా,
అయ్యో, ఎక్కడా?
ఆరుంటే
ఆడుంటాయా? ఎక్కడ ఉంటాయి?
ఎక్కడుంటాయి? వరంగల్లో ఉంటాయా?
వరంగల్లో ఉంటాయా?
మా బ్యాచ్ ఎప్పటి నుంచి ఎల్కేజీ నుంచి ఇంటర్ డిగ్రీ వరకు కూడా కంటిన్యూ ఉన్నాం. అందులో అంటే హెచ్ఈసి తీసుకున్న బ్యాచ్ మాత్రం కళ్యాణి, హరిణి, హరిణి సీసీ, నేను, యాస్మిను, నీలిమ, రేవతి వచ్చేసి డిగ్రీలో యాడ్ అయింది మాకు మా బ్యాచ్లో, తన బూర్గంపాడు.
నీలిమ. ఏయ్
వీళ్ళు మాత్రం కలిసి మినిమం ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎబోనే అయింది. మిగతా వాళ్ళందరూ రమేష్, సుధా, మనోజ్ అనే వీళ్ళందరూ రెగ్యులర్గా కలుస్తారు. కానీ అస్సలు కలవని బ్యాచ్లో ఇప్పుడు ఎవరంటే నీలిమ ఒకటి కనిపించలేదు, ఇంకా హరిణి కూడా కనిపించలే. త్రీ ఫోర్ ఇయర్స్ అయింది. అప్పుడప్పుడు కనిపించేది ఎవరంటే ఈమనమాట, ఎందుకంటే లోకల్లో ఉంటాం కాబట్టి కనిపిస్తాం. వీళ్ళ హస్బెండ్ కూడా మా క్లాసే. ఇక అందరం ఎప్పుడైనా సరే పండగ వచ్చిందంటే అందరం కనిపిస్తాం, కానీ కొంతమంది కనిపించట్లేదు.
ఇంజనీర్
యాస్మిన్ అత్తయ్య హాయ్ చెప్పు చెప్పు.
చెప్పు
రేవతి అత్తయ్యకి, యాస్మిన్కి, నీలిమ, హరిణి అందరికీ హాయ్ చెప్పు.
చెప్పు అత్తలందరికీ
సరే, వీళ్ళందరూ ఎక్కడున్నా కానీ వీడియో చూస్తే మాత్రం అందరికీ హాయ్. ఓకే అండి, ఈరోజు మాత్రం వీడియో ఇది అంటే రీతు చేసి అల్లరి చూపిద్దామని వీడియో చేశాను అనమాట.
హాయ్.
పాపం మా ఫ్రెండ్ బలైపోయింది ఇవాళ. ఎన్ని బాళ్ళు
మూడు.
ఎవరెవరు కనిపిస్తున్నారు ఇప్పుడు నీకు? అసలు ఎవరైనా టచ్లో ఉన్నారా మన friends? విజయలక్ష్మి కనిపిస్తుందా?
విజయలక్ష్మి అయితే అప్పుడప్పుడు కనిపిస్తుంది.
ఆజా బాజా లేదంటవా? పెళ్ళి అయిపోయింది కాబట్టి అందరూ బిజీగా ఉన్నారమ్మా. మనమే ఇక అందరం నెంబర్స్ వెతుక్కొని మళ్ళీ అందరిని కాంటాక్ట్ అవ్వాలి. అంటే పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళు బిజీలో ఉన్నారు. మేము వచ్చేసి ఫైవ్ మెంబర్స్ ఉండేది, విజయలక్ష్మి, కళ్యాణి, నీలిమ, హరిణి, నేను. హెచ్ఈసిలో వచ్చాక యాస్మిన్ యాడ్ అయింది. యాస్మిన్ ఇంటర్లోనే వెళ్ళిపోయింది. మళ్ళీ మాది డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయాక పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు, అత్తగారి ఇంటికి ఎవరు లేరు. కాకపోతే విజయలక్ష్మి లోకల్ కాబట్టి నాకు అప్పుడప్పుడు కనిపిస్తుంది. తిని కొంచెం మా పక్కన దాచారంలో ఉంటుంది కాబట్టి తినకు కనిపించట్లా. ఇప్పుడు విజయలక్ష్మి హాయ్ చెప్పుకో ఇక.
విజయలక్ష్మి హాయ్.
ఇక మా friends అందరికి హాయ్ చెప్దురా ఇక్కడ రా. మా బ్యాచ్ అందరికి హాయ్ చెప్పు. చెప్పవా? సరే మేము చెప్పుకుంటానులే. మీరు అందరు ఎక్కడున్నా ఒకవేళ టచ్లో ఉన్న వాళ్ళకైతే ఓకే, టచ్లో లేని వాళ్ళ కోసం అందరికీ హాయ్ అనమాట ఇది. అందరు ఎక్కడున్నా మంచి హ్యాపీగా ఉండాలి. కొంచెం తొందరగా కాంటాక్ట్లోకి రండి.